Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుజరాతీ రెసిపీ అండి. ఇది దబేలి మసాలా అంటారు. కొంచెం దగ్గర దగ్గరగా మన చాట్కి దగ్గరగా ఉంటుంది, కానీ మసాలా ప్రిపరేషన్ అనేది కొంచెం డిఫరెంట్గా డిఫరెంట్ టేస్ట్తో సూపర్గా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను ఆల్రెడీ చెప్తూ ఉంటాను, మన ఛానల్లో ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ ఎలాంటి కాంటినెంటల్ డిషెస్ అయినా సరే మనం రెసిపీస్ అనేవి చేసి చూపిస్తామండి. అలాగే మీకేమన్నా రెసిపీ కావాలంటే కూడా నన్ను కామెంట్స్లో అడగండి, చేసి చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. దీనికోసం నేను దబేలి మసాలా ఫస్ట్ ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం జీలకర్ర ఒక రెండు టీ స్పూన్లు, ఆ తర్వాత లవంగాలు ఒక పన్నెండు, దాల్చిన చెక్క ఒక రెండు ఇంచుల ముక్క, బ్లాక్ ఇలైచి పెద్ద ఇలైచి అంటారు కదండి రెండు, మిరియాలు ఒక పది. కరెక్ట్గా మెజర్స్ ఫాలో అవుతే కనుక మనకి మంచిగా రెసిపీ అనేది బాగా వస్తుంది అనమాట. ఈ మొత్తాన్ని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. లో ఫ్లేమ్లో పెట్టి డ్రై రోస్ట్ చేసుకోవాలి. అది అరోమా ఎక్కువగా కూడా అవసరం లేదు. జస్ట్ అరోమా స్టార్ట్ అవుతుంది అనుకున్న టైంలో తీసేసి చల్లార్చుకొని, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఉప్పు, పంచదార, ఆ తర్వాత ధనియాల పొడి, తర్వాత రెడ్ చిల్లీ పౌడర్, ఎండు కారం అన్నమాట. అయితే ధనియాలు పౌడర్ నా దగ్గర ఉంది కాబట్టి పౌడర్ వేసానండి. కాకపోతే ఆ డ్రై రోస్ట్ చేసుకునే టైంలో ధనియాలు కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం పౌడర్ పట్టేసి ఇలా పెట్టుకుంటే మన దబేలి మసాలా అనేది రెడీ అయిపోయింది. ఫస్ట్ ఈ ప్రిపరేషన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక చిన్న బౌల్ తీసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల దబేలి మసాలా పౌడర్ వేసి దాంట్లోనే మళ్ళీ స్వీట్ చట్నీ, నేను ఇక్కడ గ్రీన్ చట్నీ స్వీట్ చట్నీ రెండు వాడుతున్నానండి. ఆ రెండు కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ తర్వాత దీంట్లో ఒక పేస్ట్లా ప్రిపేర్ చేయాలి. దానికి సరిపడా నీళ్లు పోసుకొని ఒక పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి అన్నీ రెడీగా, అంటే మొత్తం రెడీగా పెట్టుకుంటే చాలా ఫాస్ట్గా అనేది కుకింగ్ అయిపోతుంది. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక ఆయిల్ ఒక టేబుల్ స్పూన్, ఎక్కువ అవసరం లేదండి, ఒక్క టేబుల్ స్పూన్ వేసుకోండి. అంటే మనం చేసేది ఎక్కువ క్వాంటిటీ, దానికి ఇది తక్కువే, అందుకని కొంచెం తక్కువగానే వేసుకోవాలి. మనం మిక్స్ చేసుకున్నటువంటి దబేలి మసాలా స్వీట్ చట్నీ ఉంది కదా, అది వేసేయాలి. అది వేసేసి బాయిల్ అవ్వనివ్వాలి. బాయిల్ అయిన తరువాత ఇప్పుడు మనం ఆల్రెడీ బాయిల్ అంటే బాయిల్ చేసి ఉడకబెట్టేసి గ్రేట్ చేశానండి. ఆ గ్రేట్ చేసిన తురుముని మొత్తం పొటాటోస్ ఆలుగడ్డలు ఒక హాఫ్ కిలో అనమాట. హాఫ్ కిలోకి సంబంధించిన మెజర్ అనమాట ఇది. మొత్తం ఇలా బాగా మిక్స్ చేసుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. అంటే మనకి చాట్ ఉంటుంది కదండి, చాట్ కంటే కూడా కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. అంతవరకు కొంచెం ఉడికించుకొని కంప్లీట్గా చల్ల చల్లార్చుకొని, లేదంటే మనం ప్లేట్లో షిఫ్ట్ చేసిన తర్వాత కూడా చల్లారిపోతుంది. ఇలా ఒక పెద్ద ప్లేట్ తీసుకొని మొత్తం దాంట్లో షిఫ్ట్ చేసేయండి. షిఫ్ట్ చేసేసి మొత్తం స్ప్రెడ్ చేసేయండి. ఆ పళ్ళెం ఎంతవరకు ఉందో అంతవరకు మొత్తాన్ని స్ప్రెడ్ చేసేస్తే మనకి తొందరగా కూల్ అవుతుంది. ఇలానే సర్వ్ చేస్తారు కూడా యాక్చువల్గా. సో ఇట్లా చూడండి, ఇది మొత్తం కూడా అంటే నాది కొంచెం ఇంకొంచెం వేడిగా ఉంది, అందుకని ఇలా వేసేసి మొత్తం చల్లారిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దీన్ని బట్టి డెకరేట్ చేస్తాను అనమాట. ఆ తర్వాత ఇక్కడ ఇక్కడ మనం ఏంటంటే పచ్చి కొబ్బరి తురుము, మా దానిమ్మ గింజలు, సన్నగా చాప్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, సన్నగా చాప్ చేసుకున్నటువంటి కొత్తిమీర, ఆ తర్వాత సేవ్, ఈ మొత్తం కూడా రెడీగా పెట్టుకోవాలండి. మనం రెడీగా పెట్టుకొని ఆ తర్వాత ఇక్కడ చూడండి, నా అంటే ఇలానే వేయాలని కాదు, అక్కడున్న ఐటమ్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం వేసుకోవాలి. ఉల్లిపాయలు, కొత్తిమీర, ఆ తర్వాత దానిమ్మ గింజలు, ఆ తర్వాత పచ్చి కొబ్బరి తురుము, సేవ్, ఇలా మొత్తం వన్ బై వన్ మొత్తం వేసుకొని మనకి ఈ దబేలి మసాలా అనేది పర్ఫెక్ట్గా తయారైపోయిందండి. ఇది దబేలి మసాలా అన్నమాట. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మొత్తం చక్కగా దీంట్లో మసాలా పీనట్స్ కూడా వేస్తారండి. నా దగ్గర అవైలబుల్గా లేవు కాబట్టి నేను వేయలేదు. వేస్ ఉంటే కనుక ఖచ్చితంగా వేయండి. ఆ తర్వాత పావు, మనం పావు బాజీ చేస్తే పావు దొరుకుతుంది కదండి బ్రెడ్, ఆ బ్రెడ్ తీసుకోవాలి. తీసుకొని మొత్తం సపరేట్ చేసేయాలి. సపరేట్ చేసేసి ఇప్పుడు ఒక పీస్ తీసుకొని ఒక్కొక్క బ్రెడ్ తీసుకొని దాన్ని మధ్యలోకి కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత మనం పావుకి ఎలా అయితే పెడతామో అలానే, కాకపోతే అక్కడ మనం బజ్జీలు పెడతాము, ఇక్కడ ఏంటంటే ఇది ఫిల్ చేస్తాం అన్నమాట. ఇక్కడ ఏంటంటే గ్రీన్ చట్నీ, గ్రీన్ చట్నీ అనేది అప్లై చేయండి. అప్లై చేసేసి రెండు వైపులా కూడా చక్కగా అప్లై, అది సపరేట్ అయినా ఇబ్బంది లేదండి, బ్రెడ్ సపరేట్ అయినా ఇబ్బంది లేదు, ఎందుకంటే ఇక్కడ మనం క్లోజ్ చేస్తాము. ఆ తర్వాత ఈ దబేలి మసాలా మనకి ఎంత కావాలనుకుంటే అంత, ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ ఫిల్ చేసుకోండి, తక్కువ కావాలనుకుంటే తక్కువ ఫిల్ చేసుకొని మనకి మసాలా అనేది కొంచెం సైడ్స్లో మొత్తం అప్లై చేసి ఆ తర్వాత మనం దానిమ్మ గింజలు ప్లస్ సేవ్లో డిప్ చేయాలి. ఇలా మొత్తం తగిలి అంటే దానికి అంటించాలి. అంటిస్తే చూడటానికి కూడా బాగుంటుందన్నమాట. ఇది గుజరాతీలో one of the famous street food అటండి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో కొంచెం ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది మొత్తం ఫోర్ సైడ్స్ కూడా మనం దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా హెల్తీగా. అంటే ఇప్పుడు మనం పావుబాజీ అనుకోండి, బజ్జీలు అంటే ఆయిల్ మొత్తం, ఇక్కడ చూడండి లెస్ ఆయిల్, అసలు ఆయిలే మనం ఎక్కువ యూజ్ చేయలేదు.
చాలా హెల్దీ రెసిపీ అనమాట. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. కానీ పావు బాజీ లాగే చాట్ లాగే అనుకుంటారు, కానీ టేస్ట్ మాత్రం డిఫరెంట్గా అల్టిమేట్గా సూపర్గా ఉందండి. సో ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. సో ఇట్లా మనం మొత్తం పావుల్ని ఇట్లా తీసేసుకొని దానిపైనుంచి సేవు, ఆ తర్వాత దానిమ్మ గింజలతో డెకరేట్ చేసుకొని సర్వ్ చేసుకోవడం అనమాట. సో చాలా చాలా సింపుల్. ఈ దబేలి మసాలా పౌడర్ ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఆరు నెలల వరకు మనకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. సో ఇది తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, quick and continental traditional recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో ఇంక మీకేమన్నా రెసిపీస్ కావాలంటే మాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి, తప్పకుండా చేసి చూపిస్తాను అనమాట. ఇంకా మంచి మంచి రెసిపీస్ అంటే ఈ ఎట్లాంటి అంటే ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఎలాంటి డిషెస్ అయినా కూడా మేము చేసి చూపిస్తామండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.